మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమవందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి చివరి వచనం అనగా ఇరవై తొమ్మిదవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. తొమ్మిది పది వచనములను చదువుకుందాం. యాకోబు పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించెను. అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అను పేరు పెట్టెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యాకోబు తన మేనమామైనటువంటి లాబాను యొద్ద నుండి తన పితరుల దేశము తండ్రి ఇంటికి తిరిగి ప్రయాణమయ్యాడు. మార్గమధ్యంలో యాకోబు తన గుడారమును సుక్కోతులో వేసుకున్నాడు. ఆ తర్వాత దైవ దర్శనం మేరకు బేతేలుకు వెళ్ళి అక్కడ దేవునిని ఆరాధించటానికి సిద్ధపడి ప్రయాణమయ్యాడు. దేవునిని ఆరాధించటానికి వెళ్ళినటువంటి యాకోబును దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. యాకోబు బేతేలులో దేవునికి బలిపీఠమును కట్టి బలిని అర్పించిన తరువాత దేవుడు అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ఆరాధించిన యాకోబు, ఆశీర్వదించబడినటువంటి యాకోబు. బేతేలు అనుభవం మనకు తెలుసు. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూస్తాం. దేవుడు యాకోబును ఏమని ఆశీర్వదించాడంటే, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలే అని చెప్పి దేవుడు యాకోబును ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా దేవుడు యాకోబును ఇదే విధంగా ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. మరి రెండవసారి ముప్పై ఐదవ అధ్యాయంలో ఎందుకు ఆశీర్వదిస్తున్నాడు?
దేవుడు తన నిబంధనను స్థిరపరచునట్లుగా రెండు పర్యాయములు మోషేను పిలిచినప్పుడు కూడా మోషే మోషే అని పిలిచాడు. అబ్రహామును కూడా అబ్రాహామా అబ్రాహామా ఆయన పిలిచి రెండవసారి దానిని స్థిరపరచునట్లుగా దేన్నైనా కూడా ఆయన పిలుపులో కావచ్చు, ఆయన ఆశీర్వాదముల విషయంలో కావచ్చు, మొదటిసారి పిలిచి రెండవసారి పిలుస్తున్నాడంటే అది స్థిరపరచబడుతున్నట్లు. ఇక్కడ యాకోబు విషయంలో కూడా ఆయన మొదటిసారి ముప్పై రెండవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనంలో యాకోబును అదేవిధంగా దీవించాడు. ముప్పై ఐదవ అధ్యాయంలో పదో వచనంలో కూడా యాకోబును అలాగే దీవిస్తూ ఉన్నాడు. యాకోబు ఇశ్రాయేలుగా మారుట అనేది దేవుని యొక్క స్థిరమైనటువంటి సంకల్పం. ఆయన దాన్ని స్థిరపరిచాడు. మోషే కూడా ఇశ్రాయేలీలను విడిపించుట అనేది దేవుని యొక్క సంకల్పం. కాబట్టి మోషే మోషే అని ఆయన రెండు పర్యాయములు పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. మార్తా విషయంలో కూడా మార్తా మార్తా, నీవు అనేకమైనటువంటి పనులు కలిగి తొందరపడుచున్నావు, అవసరమైనది ఒకటే, మార్తా మార్తా అన్నాడు. కాబట్టి ఇక్కడ యాకోబును కూడా దేవుడు దీవించిన విధానమును మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మొదటిసారి ముప్పై రెండో అధ్యాయంలో అది స్థిరపరచబడినట్లుగా ముప్పై ఐదో అధ్యాయంలో రెండోసారి ఆయన దాన్ని మరలా రిపీట్ చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ముప్పై ఐదో అధ్యాయంలో జరిగిన చరిత్ర ఏంటంటే, యాకోబు తన తండ్రి ఇంటికి ప్రయాణమును కొనసాగిస్తూ మార్గమధ్యంలో ఎఫ్రాతా అనబడిన చోటుకి చేరుకున్నాడు. ఎఫ్రాతా అనే పేరుకు మరొక పేరు కూడా ఉంది, బెత్లెహేము. ఎఫ్రాతా, బెత్లెహేము. ఈ బెత్లెహేము సమీపమునకు చేరుకునేసరికి రాహేలు ప్రసవ వేదన చెంది తన రెండవ కుమారుణ్ణి ప్రసవించి చనిపోతుంది. కుమారుణ్ణి ప్రసవించి చనిపోతుండగా అతనికి బెనోని అనేటటువంటి పేరు పెట్టి చనిపోతుంది. ఆ పేరును యాకోబు బెన్యామీనుగా మారుస్తాడు. బెన్యామీను అంటే కుడి చేతి పుత్రుడు లేక దుఃఖపుత్రుడు అని అర్థం. ఎందుకు దుఃఖం కలిగింది యాకోబుకి? తాను రాహేలును అత్యధికంగా ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏశావును ఎదుర్కొనడానికి యాకోబు తన వద్ద ఉన్నటువంటి మనుషులను గుంపులు గుంపులుగా విభజించేటప్పుడు ముందు దాసీలను ఉంచాడు, ఆ తర్వాత లేయాను ఉంచాడు, ఆ తర్వాత చివరన రాహేలును యోసేపును ఉంచాడు. అంత ప్రేమించాడు యాకోబు రాహేలును. అలాంటి రాహేలు చనిపోతుందంటే యాకోబుకు ఎంత వేదన, ఎంత దుఃఖం, ఎంత బాధో కదా. అందుకనే బెన్యామీను పుట్టేటప్పుడు రాహేలు చనిపోయిందని, బెన్యామీనుకు దుఃఖపుత్రుడు అని అర్థం వచ్చినట్లుగా బెన్యామీను అనేటటువంటి పేరును పెట్టడం జరిగింది. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, రాహేలు యొక్క సమాధి మీద యాకోబు ఒక స్తంభాన్ని ఉంచాడు. ఆ తరువాత జరిగిన పరిణామం ఏంటంటే ఒక పాపం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇస్సాకు యొక్క మరణము అనేది కూడా మనం చూస్తాం. ఈ విషయాలను ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం తొమ్మిది నుంచి చివరి వచనం ఇరవై తొమ్మిదో వచనం వరకున్న వాక్య భాగంలో మనం గమనించగలం. మొదటిగా మనం చూచాం, దేవుడు తన నిబంధనను ఏ విధంగా స్థిరపరుస్తాడో. యాకోబును రెండవ పర్యాయము కూడా అదేవిధంగా ఆశీర్వదించి యాకోబుతో దేవునికున్నటువంటి స్థిరమైనటువంటి నిబంధనను ఆయన జ్ఞాపకం చేశాడు. రెండవదిగా యాకోబు తాను ప్రేమించినటువంటి భార్య చనిపోయింది. ఒకానొక రోజున ఈ లోకము శాశ్వతం కాదు అనే విషయం మనం గ్రహించాలి. ఎనభై తొమ్మిది నలభై ఎనిమిది కీర్తనలోని ఆ ప్రాముఖ్యమైన మాటను మనం చూచినప్పుడు ఎనభై తొమ్మిదో కీర్తన నలభై ఎనిమిదో చరణం, మరణమును చూడక బ్రతుకునరుడెవడు, ప్రతిదానికి సమయం కలదు. ఎంత ప్రేమించిన వారైనా ఒకానొక రోజున ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ లోకం శాశ్వతం కాదు, మనం యాత్రికులం, పరదేశులం. రాహేలు చనిపోయినప్పుడు యాకోబు దుఃఖం సలిపాడు. తనకు పుట్టినటువంటి కుమారునికి ఆ అర్థం వచ్చినట్లుగా పేరు కూడా పెట్టాడు. ఆ తరువాత జరిగినటువంటి పరిణామక్రమం, రూబేను యాకోబు ఉపపత్ని అయిన బిల్హాతో శయనించినట్లుగా మనం చూస్తున్నాం. ఇది భయంకరమైనటువంటి పాపం కదండి. యాకోబు ఉపపత్ని అని అంటే రూబేనుకు ఏ వరస కావాలి? తల్లి వరస కావాలి. ఇలాంటి ఒక హేయమైనటువంటి చర్య, ఇలాంటి ఒక పాపం అనేది అది క్షమార్హము కానటువంటి పాపం. ఇదే పరిస్థితి కొత్త నిబంధనలో కూడా మనం చూస్తాం. పాత నిబంధన అప్పట్లో ఇంకా ధర్మశాస్త్రం రాలేదు, అది మనస్సాక్షి యుగం కాబట్టి సరే ఒక పద్ధతి ఒక క్రమం అనేది వరుసలను బట్టి అయినా కూడా చూడకుండా రూబేను చేసినటువంటి ఆ అతిక్రమము ఏ విధంగా పరిగణించబడిందో మనం చూస్తాం. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయంలో యాకోబు తన పన్నెండు మంది కుమారులను దీవించేటప్పుడు ఒక మాట అంటాడు. పెద్ద కుమారుడైన రూబేనును ఆశీర్వదిస్తూ ఆదికాండం నలభై తొమ్మిది మూడవ వచనం, రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును, ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే. నీళ్ల వలె చంచలుడవై నీవు అతిశయము పొందవు. నీ తండ్రి మంచము మీదకి ఎక్కితివి, దానిని అపవిత్రము చేసితివి. అతడు నా మంచము మీదకి ఎక్కాను. యాకోబు యొక్క వేదన, యాకోబు యొక్క బాధ ఈ వచనాల్లో మనం చూడగలం. ప్రభునందు ప్రియమైన వార్లారా, కుమారుడు చేసినటువంటి ఆ దుశ్చర్యను బట్టి యాకోబు ఎంతగానో నొచ్చుకున్నాడు. నా బలము, నా శక్తి, నా ఔన్నత్యాతిశయము నీవే అన్నాడు. నా ప్రథమ ఫలము నీవే అన్నావు. కానీ నీళ్ల వలె చంచలుడువై నీవు అతిశయము పొందవు అని చెబుతూనే తండ్రి మంచం మీదకి ఎక్కావు, దాన్ని అపవిత్రపరిచావని చెప్పి యాకోబు ఎంతో వేదన చెందినట్లుగా మనం చూస్తున్నాం. ఇందును గురించి ఒక మాట అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో కూడా మనం చూచినప్పుడు ఇలాంటి పరిస్థితే మనకు కనిపిస్తుంది. చదువుతాను చూడండి ప్రభునందు ప్రియమైన వార్లారా, కొరింథీ సంఘములో ఉన్న పరిస్థితి. మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు. మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకొన్నాడట. అట్టి జారత్వము అన్యజనులలోనైనను జరగదు. ఇటువంటి ఘోరమైనటువంటి దుశ్చర్య అన్యజనులలో కూడా జరగదు. దాన్ని ఏమిని పరిగణిస్తూ ఉన్నాడు దేవుడు అంటే చూడండి, ఒకటి కొరింథీ ఐదు ఒకటి, మీలో జారత్వమున్నది. అది ఒక జారత్వముగా దేవుడు పరిగణిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అది అన్యజనులలో కూడా ఉండదంట. మరి దేవుని బిడ్డలు ఎంత పవిత్రంగా, ఎంత పరిశుద్ధంగా, ఎంత సమర్పణతో జీవించాలనో ఈ వాక్య భాగంలో మనం చూడగలం. రూబేను తండ్రి మంచము మీదకెక్కి దాన్ని అపవిత్రపరిచాడు కదా. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇలాంటి హేయమైనటువంటి క్రియను దేవుడు సమర్థించేవాడు కాదు. ఆయన న్యాయాధిపతి, న్యాయము తీర్చేవాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం అనేది అద్దం వలె తేటతెల్లంగా ఉంటుంది. ఇందులో ఏది మరుగు చేయబడదండి, అన్నీ తేటతెల్లంగా రాయబడతాయి. అలాగే రేపొద్దున జీవగ్రంథం అని ఒక గ్రంథం ఉంటుంది. ఆ గ్రంథంలో మన పేర్లు రాయబడతాయి. అంత మాత్రమే కాకుండా మన క్రియలన్నీ ఏవైతే ఉన్నాయో మన క్రియలకు సంబంధించినటువంటి గ్రంథములో కూడా మనం చేసినటువంటి పనులన్నీ కూడా నమోదు చేయబడతాయి. ఆ గ్రంథములు విప్పబడినప్పుడు దేవుని న్యాయపీఠం ఎదుట మనం నిలబడగా మన క్రియలకు తగిన బహుమానం మనం పొందుకుంటాం. కాబట్టి హేయమైన అపవిత్ర క్రియలకు మనం దూరంగా ఉండుట శ్రేయస్కరం. ఎందుకంటే ఆ క్రియల వలన రేపు మనకి మెప్పు లేకపోతే ముప్పు ఉంది. మెప్పు కావాలంటే ఆ క్రియలు మంచివిగా ఉండాలి.
ముప్పులో పడాలంటే ఆ క్రియలు చెడ్డవిగా ఉండాలి. మరి ఎవరూ కూడా ముప్పును కోరి తెచ్చుకోరు, వివేకము కలిగిన ఎవరు కూడా, ముఖ్యంగా ప్రభు బిడ్డలు. కాబట్టి దేవుని దగ్గర మెప్పు పొందినట్లుగా మంచి క్రియలు చేద్దాం. చివరగా మనం చూసినప్పుడు ఇస్సాకు యొక్క ముగింపు. యాకోబు ఇస్సాకును చేరుకున్నాడు. మమ్రేలో కిర్యతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకునొద్దకు యాకోబు వచ్చాడు. మమ్రే అనగా హెబ్రోను. హెబ్రోను అంటే అర్థం సహవాసం. ఇస్సాకు నూట ఎనభై సంవత్సరాలు జీవించాడు. కాలము నిండిన వృద్ధుడై మంచి వృద్ధాప్యంలో తన యొక్క ప్రాణము విడిచి పితరుల యొద్దకు చేర్చబడినట్లుగా మనం చూస్తున్నాం. తండ్రి మరణ సమయంలో యాకోబు ఏశావులు సమాధానము కలిగి తండ్రిని పాతిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. యాకోబు యాకోబు యొక్క ఏశావు యొక్క మరి చేతుల మీదుగా ఇస్సాకు సమాధి చేయబడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇస్సాకు ముగింపు సమయానికి యాకోబు ఏశావులు సమాధాన పడటం ఒక శుభ పరిణామం కదా. ఇస్సాకు జీవితం ఒక మాదిరికరమైన జీవితం. ఆయన వివాహము, ఆయన విధేయత, ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం. ఇక్కడ కూడా ఇస్సాకు యొక్క ముగింపు మంచి వృద్ధాప్యంలో అతడు ప్రభునొద్దకు చేరుకున్నాడు. ఎలా ప్రారంభించామనేది ముఖ్యం కాదు, కానీ ఎలా ముగించామనేది ముఖ్యం. ప్రసంగి ఏడు ఎనిమిదిలో కార్యారంభము కంటే కార్యాంతము మేలు అనే మాటను మనం చూస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని సన్నిధిలో మనము మంచి ముగింపు నొంది పరుగును కడముట్టించి విశ్వాసమును కాపాడుకొని అపోస్తలుడైన పౌలు వలె ఉండాలి, ఇస్సాకు వలె ఉండాలి అనే పాఠాన్ని నేర్చుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీ నామమునకు స్తోత్రాలయ్యా. విత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింప చేయండి. ఇతని మంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరిచి మీ నామమునకు మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి ప్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.